చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే పిల్లలకైతే నైట్ చేసిన భోజనం అన్నమాట. లెహం, దవర్, సమోనా అంటారు వీటిని, అంబుర్గా అంటారు అనమాట. అంబుర్గా అయితే చేశానండి. ఎలా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మాంసం అనమాట, మటన్ ఇది మెత్తని మాంసం ఉంటుంది కదా, అదైతే ఇలా అయితే మిక్సీకి బట్టి ఇలా పీసులలో అయితే వేసి పెడతానన్నమాట. ఏటలు మాంసం పొటేన్లందుకు కోపించుకొచ్చినప్పుడు అయితే ఇలా అయితే మెత్తని మాంసం మిక్సీకి బట్టి పీసులలో కట్టి పెడతానమాట. ఇదైతే ఇప్పుడైతే ఉమ్మరుకు అయితే చేస్తున్నానండి పిల్లలకైతే. మరి వీటిలోకైతే నేను ఉప్పు, పసుపు, మిరియాల పొడి, అల్లం పొడి, అలాగనే జీలకర్ర పొడి అన్నమాట, సాల్ట్ వేసి ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా అయితే మెత్తగా కలుపుకోవాలి మసాలా పట్టినంత వరకు అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి అందరూ బాగుండాలి నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకున్నానండి. ఇదైతే మాంసం కదా, ఇప్పుడు చూపించాను కదా. ఈ ఏటలు కోపించుకొచ్చినప్పుడు అయితే మెత్తని మాంసం తీసి ఇలా అయితే మిక్సీకి బట్టి కవర్లు అయితే వేసి పెడతానండి. వాళ్ళకు కావాలన్నప్పుడు ఇలా అయితే వంబుర్గాలు అంటారు వీటిని, అంబుర్గాలు అయితే చేస్తున్నాను. వీటిలో ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొద్దిగా కారం అయితే వేసి ఇలా అయితే కలిపానండి. ఇలా అయితే వంటలు చేసి వడల్లాగా అయితే వేస్తున్నాను ఇలా అనమాట. ఇలా అయితే చేసి మళ్ళీ ఇదైతే బ్రెడ్లో అయితే పెట్టాలండి. వీటిలోకి ఇంకా చాలా ఐటమ్స్ అయితే వేయాలన్నమాట కాలిన తర్వాత. ఇవి అయితే బాగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత అయితే మళ్ళీ వీటిలోకి అయితే జీవనది అయితే వేయాలి. జీవను, బ్రెడ్ అలా అయితే వేయాలన్నమాట. చక్కరక్క ఇవి అయితే ఉల్లగడ్డలండి. ఇలా అయితే పైన పొట్టు అయితే తీసేసాను. తీసేసిన తర్వాత ఇవి అయితే కట్ చేసుకోవాలి పొడుగుగా. చూడండి ఫ్రెండ్స్, అయితే ఉల్లగడ్డలు అయితే ఇలా కట్ చేశాను. ఇప్పుడైతే మిల్లు వేస్తాను. కల్లెక్క ఉప్పు, పసుపు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఉల్లగడ్డలు అనమాట. ఉల్లగడ్డలు అయితే పొట్టు తీసేసి ఇలా అయితే పొడుగు కట్ చేసుకుని దీంట్లో ఉప్పు, పసుపు అయితే కలిపానండి. ఇప్పుడైతే నూనెలో అయితే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బంగాళదుంపలు అయితే వేపుతున్నాను. ఈరోజు టిఫిన్ పిల్లలకి టిఫిన్ కాదండి, నైట్ భోజనం అనమాట. నైట్ భోజనం అయితే ఇవి అనమాట.
ఇది అయితే ఉడుకుతుందండి మాంసం అయితే. ఇలా అయితే వేసాను అనమాట, వీటిలో ఉడుకుతుంది. ఫ్రెండ్స్, ఇవి అయితే సమ్మున అంటారు, దవర సమ్మున అంటారు వీటిని. వీటైతే మాంసం అయితే పెట్టాలన్నమాట వాటికైతే. ఇదండి గిబ్ అనేది. ఇది వచ్చి కర్స్ అంటారు వీటిని. ఇవన్నీ వీటిలోకి అయితే పెట్టాలి పిల్లలకు భోజనం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేశాను అనమాట. చేసిన తర్వాత అయితే ఇప్పుడైతే ఇవి అయితే వేద్దాము. ఇదైతే జీబెనండి, ఇక్కడైతే జీబెనే అంటారు. ఇలా అయితే వీటిలో అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ వీటిని అయితే వేడైతే చేయాలండి. ఈ కువైట్ పిల్లలు ఏది కావాలంటే అదైతే చేసి పెట్టాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి కూడా వేడైతే చేయాలి. ఇదైతే ఇలా అయితే చేశానండి. టమోటా ఆకు అలా ఇలా అయితే పెట్టాను అనమాట. ఇప్పుడైతే పిల్లలకైతే తీసుకుపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి, బాగుండాయా? వీటిని అయితే లహం అంబురుగా అంటారు కువైట్ వాళ్ళు.